హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోలో ముఖ్యంగా మహిళలు చేసే పొరపాట్లండి, అంటే ఆర్థిక పరంగా మగువలు చేసే చిన్న చిన్న పొరపాట్లు ఒకసారి అవేంటో తెలుసుకుందాము. అలానే మన మహిళలు పొదుపు చేస్తామండి, కాకపోతే అది పొదుపు చేస్తామా లేదా పొదుపు చేస్తున్నాము అనుకుంటూ పొరపాటు చేస్తున్నామా అనేది కూడా ఈ వీడియోలో చూసేద్దాము. నేను నా పనులు చేసుకుంటూ మీ అందరితో పాటు మాట్లాడతానండి. అలాగే వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో బాగుంది అనిపిస్తే ఒక చిన్న like ఇవ్వండి. మీరు like ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. అలానే మీ విలువైనటువంటి సజెషన్స్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒక చిన్న like ఇచ్చి వీడియో పూర్తిగా చూడండి. ఇక మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము.
కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి.
ఇక నా పనుల విషయానికి వస్తే ముందు గుమ్మం దగ్గర క్లీన్ చేసి ఒక చిన్న ముగ్గు అయితే వేసేసుకున్నానండి. సిమెంట్ పడడం వల్ల గుమ్మం దగ్గర అసలు బాగాలేదు, అయినా సరే అలాగే తుడిచేసి కల్లాపి చల్లి ముగ్గు అయితే వేసుకున్నాను. అలానే మార్నింగే పూజ చేసుకోవడం నాకు అలవాటు, పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఈరోజు టిఫిన్ వచ్చేసి ఇడ్లీ అండి. టిఫిన్లు అయిపోయినాయి, వంటలు అయిపోయినాయి, అంతా బాగానే ఉందండి. కానీ మాకు పైన వాటర్ ట్యాంక్ ఏదో బిగిస్తున్నారో మరి లేకపోతే వేరే ట్యాంక్ ఏదో పెడుతున్నారో దానివల్ల వాటర్ అయితే రాలేదు. నీళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది అండి. కిచెన్ ఒకసారి చూడండి, వాటర్ లేక ఎక్కడ పనులు అక్కడే ఆగిపోయినాయి, అంట్లు ఆగిపోయాయి, కౌంటర్ టాప్ తుడవడానికి వాటర్ లేవు, అసలు ఒక్క చుక్క అయితే నీళ్ళు లేదండి. ఇక నీళ్ళు వచ్చిన తర్వాత పని మొదలు పెట్టుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంటి చుట్టూతా బరకాలేవో కట్టారండి, దుమ్మేదో రాకుండాను, అయినా సరే చాలా దుమ్ము వచ్చేస్తుంది. ఇక మనం మన టాపిక్లోకి వెళ్ళిపోతే ఆర్థిక పరంగా బలపడాలని మహిళలు చాలా పొరపాట్లే చేస్తున్నారండి. ముందైతే మనం ఆదాయాన్ని పెంచుకునే కొన్ని అలవాట్ల గురించి మాట్లాడుకుందాము. మనకి ఏదైనా సరే ఒక పనైనా వ్యాయామమైనా మంచి హెల్దీ డైట్ అలవాటు చేసుకోవాలనుకున్నా కనీసం 21 రోజులైనా టైం పడుతుందండి. మనం కంటిన్యూస్గా 21 నుంచి 41 రోజు మనం చేసే పనిలో నిమగ్నమై ఉంటే తర్వాత మనకి బాగా అలవాటైపోతుంది. మనం ఖర్చు చేద్దామనుకున్నా సరే, ఆదాయాన్ని అదుపు చేద్దామనుకున్నా సరే. కాబట్టి మనం ఆర్థిక స్థితిని పెంచుకోవడానికి కొన్ని అలవాట్లను అయితే స్టార్ట్ చేసేయాలండి. ప్రతి నెల ఏదైనా ఒక రోజు, అంటే స్టార్టింగ్ ఒక్కరోజేనండి, ఎలాంటి ఖర్చు ఉండకూడదు, ఆ రోజు ఒక్క రూపాయి కూడా ఇంట్లోంచి బయటికి వెళ్ళకూడదు అని చెప్పేసేసి మనం ఖచ్చితంగా ఒక డెసిషన్కి అయితే తీసుకోవాల్సి ఉంటుంది.
నేనైతే మంగళవారము శుక్రవారము అసలు ఒక్క రూపాయి కూడా బయటికి తీసుకుని ఖర్చు పెట్టడానికి అయితే వెళ్ళనండి. అసలు సాధారణంగా మంగళవారం శుక్రవారం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టను అనేది నియమం అండి. అంటే మా ఇంట్లో మా పెద్దవాళ్ళు ఎప్పుడూ కూడా మంగళవారం శుక్రవారం మనీనైతే బయటికి ఇవ్వద్దు అని చెప్పేసి అన్నారు. కాబట్టి దానిని నేను బ్రేక్ చేయాలి అనుకోలేదు. అది నాకు పొదుపుని సమకూర్చే విధానంగా ఉపయోగించుకుంటున్నాను. ప్రతి శుక్రవారం మంగళవారం కూడా నేనైతే బయటికి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టను. బాగా అవసరమైతే చెప్పలేం కానీ ఇప్పటి వరకు అయితే మంగళవారం శుక్రవారం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదండి. మనకి ఏమైనా ఒకవేళ అవసరం ఉంది అనిపిస్తే ముందే తీసి తెచ్చుకుంటాను తప్ప ఆ రోజైతే మాత్రం కొనిపెట్టనండి. ఇది చాలామంది మనలో పాటిస్తూనే ఉంటారు. అలాగే ఆరోగ్యంగా ఉంటే మనం ఒక రూపాయి ఎంతైనా సరే సంపాదించుకోవచ్చండి. కాబట్టి దానికి సంబంధించినటువంటి బయట ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇంట్లోనే సాధ్యమైనంత వరకు వండుకు తినడం వల్ల మరికొంత సేవింగ్ చేయవచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇంకొక ముఖ్య విషయము ఏమిటంటే, పొదుపు చెయ్యాలని మనం తిండి మానేసి, అంటే మనం ఈ పూటకి ఈ ఫ్రూట్స్ మనం తినకపోతే మన పిల్లలకి రేపటికి వస్తాయి కాబట్టి రేపటి డబ్బుల్ని పొదుపు చేసేద్దాము అనే ఉద్దేశంతో చాలామంది ఫుడ్ అయితే ప్రాపర్గా తీసుకోరండి. అది పొదుపు అవ్వదు, ప్రమాదం అవుతుందండి. ఇలాంటి పొరపాట్లు చేయడం వలన ఉన్న పొదుపుకి రెండింతలు ఖర్చు అవుతుందన్నమాట. మనం ఫుడ్డు ప్రాపర్గా తీసుకుంటూ మన చిన్న చిన్న సంతోషాలని హ్యాపీగా ఉండేటట్టు చూసుకుంటూ మనకి నచ్చినట్టు మనం జీవించడానికి ట్రై చేయాలండి. అందరికీ నచ్చేలాగా జీవించడం అంటే చాలా కష్టము. కనీసం మనము మన ఫ్యామిలీ హ్యాపీగా ఉండాలి అని చెప్పేసి లైఫ్ని అయితే లీడ్ చేయాలి. అంతేగాని తిండి మానేసేసి పొదుపు చేస్తాము, మన అవసరాలని తగ్గించేసి పొదుపు చేస్తాము, మన సంతోషాలని బిగించేసి పొదుపు చేస్తాము అంటే కుదరదండి. అప్పుడు అది ఖచ్చితంగా పొదుపు అయితే అవ్వదు, పొరపాటే అవుతుంది. మనం హెల్తీగా మంచిగా ఉంటేనే మనం ఇంకొంత పొదుపు చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం గట్టిగా తినాలండి. మనం గట్టిగా ఉంటేనే మన ఇల్లు హ్యాపీగా ఉంటుంది. ఇక మన మహిళలు చేసే మరొక పొరపాటు ఏంటంటే, మనీ మేనేజ్మెంట్ అనేది అందరికీ చెయ్యాలనే ఉంటుంది, కానీ అందరికీ అవకాశం ఉండదండి. అంటే కొంతమంది హస్బెండ్స్ మనీని వైఫ్స్కి ఇవ్వరు, ఇంకొంతమంది మంచిగానే ఇస్తారండి. అంటే వాళ్ళ ఉద్దేశం ఏమంటే, నేను చూసుకుంటాను కదా, మళ్ళీ ఇంట్లో ఉండి ఆమె ఎందుకు సఫర్ అవటం అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తూ ఉంటారు.
అది మంచి విషయమేనండి.
కాకపోతే ఆర్థికపరమైనటువంటి విషయాలు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరూ చర్చించుకుంటే మంచిది అనేది నా అభిప్రాయము.
ఇక మనీ తీసుకునే వాళ్ళు మనీని కొంచెం జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుంటూ చక్కగా ఇంటిని హ్యాపీగా లీడ్ చేసుకుంటూ మనీని అయితే పొదుపు చేసుకుని పక్కన పెట్టుకుంటామండి. వాటిని చాలామంది రోజుల్లో ఏం చేస్తున్నారంటే చీరలండి, ట్రెండింగ్ చీరలు అని చెప్పేసి చీరలు కొనేస్తూ ఉన్నారు. మనీ పరంగా బాగుండి డబ్బులు బాగున్నాయి అని చెప్పేసి అనుకుంటే ఎన్నైనా కొనుక్కోవచ్చు. కానీ మనం మనీని పొదుపు చెయ్యాలి అనుకున్నప్పుడు మాత్రం కొంచెం ఖర్చుని తగ్గించుకోవాల్సే ఉంటుంది. అలాగని ఆనందానికి ఆటంకాన్ని కలిగించేలా కాదండి. చీరలు కొనుక్కోవచ్చు పండగలకో, పుట్టినరోజులకో, పెళ్లి రోజులకో ఇలాంటప్పుడు. ఇలా కాకుండా పక్కింటి వాళ్ళ పెళ్ళికి కొనేసుకుని లేదా బంధువుల పెళ్ళిళ్ళకి మనం కొనేసుకుని అలాంటి హంగులు ఆర్భాటాలు లేకుండా చక్కగా ఉన్న దాంట్లోనే మనకు నచ్చినటువంటి మంచి చీరను వేసుకుని వెళ్ళొచ్చు. లేదా ఖచ్చితంగా కొనుక్కోవాలి, బాగా దగ్గర బంధువులు అనుకున్నప్పుడు మన తాగుతాలో ఏదో ఒక 1000 2000 పెట్టి తీసుకోవాల్సి ఉంటుంది. ఇది కూడా నా చిన్న ఆలోచనేనండి, ఎవరిని బాధ పెట్టాలని అయితే కాదు. ఇక నా కిచెన్ క్లీన్ చేసుకోవడానికి మినిమం అరగంట అయినా పట్టిందండి. ఇక మరొక విషయానికి వస్తే చీరల కన్నా కూడా మనం జాకెట్లకి ఎక్కువ తగలేసేస్తున్నామేమో అని నేను అనుకుంటానండి. ఎందుకంటే మనం చీర 3000 పెట్టి తీసుకున్నాం అనుకోండి, జాకెట్ 5000 పెట్టి కుట్టించాల్సి వస్తుంది వర్క్ బ్లౌజులు. లేదా 1000 రూపాయలు పెట్టి చీర తీసుకుంటే 2000 పెట్టి జాకెట్ కుట్టిస్తున్నామండి. అంటే అది కుట్టుకూలు కాదు, వర్క్ అనమాట. సంవత్సరానికి ఒక 4 వర్క్ జాకెట్లు చేయించుకున్న 2,000 రూపాయలు చెప్పిన జాకెట్కి 8000 జాకెట్ వర్క్కే అవుతుందండి. కుట్టుకూలు ఒక 350 400 మళ్ళీ తీసుకుంటారు. అలానే చీరలు మొత్తం అంతా కాస్ట్ కలిపిన తక్కువలో తక్కువ ఒక 15,000 అయితే తగలేసినట్టే అవుతుంది. ఆ జాకెట్లకి తగలెట్టే డబ్బులు అయ్యో మనం ఒక 2-3 గ్రాములు గోల్డ్ తీసుకోవచ్చు కదండి. ఈ మిస్టేక్ నేను కూడా చేశానండి. అప్పుడే నాకు బుద్ధి వచ్చింది. ఎవరైనా సరే అనుభవపూర్వకంగానే చెప్పగలుగుతారు కదా. పోనీ అదేదో మన పెళ్ళి అనుకోండి, తప్పదు కుట్టించుకోవాలి. లేదా మన ఇంట్లో మన తమ్ముడి పెళ్ళో, అన్నయ్య పెళ్ళో, అక్క పెళ్ళో, లేదా ఇలా మన వాళ్ళ పెళ్ళిళ్ళు అనుకోండి, తప్పదు కుట్టించుకుంటాం. అంతేగాని బయట వాళ్ళ పెళ్ళిళ్ళకి మనం కుట్టించుకునేది ఎంతండి. ఈ మధ్యలో ఇది ఒకటి ఎక్కువైపోయిందండి. అంటే నేను చూసిన దాని ప్రకారమేనండి, అందరినీ కాదు. పోనీ అవి ఏమన్నా అస్తమానం కట్టుకుంటామండి? ఎప్పుడో సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు కడతాం అంతే కదా. అవి ఒకసారి రెండుసార్లు కట్టేదానికి 5,000 6,000 తగలేయటం ఏమాత్రము మంచిది కాదు అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే కష్టపడి నెల నెల 1000 రూపాయలు 2000 పోగు చేసుకుంటాము. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం ఈ వర్క్ బ్లౌజులు కానీ పట్టు చీరలు కానీ తగలేయడం అవసరం అండి. దానికన్నా 1 గ్రామో 2 గ్రాములు 3 గ్రాములు గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, అది మనకి ఆర్నమెంట్ కింద ఉపయోగపడుతుంది, అవసరానికి అమ్మలాగా కూడా ఉపయోగపడుతుందండి. ఇది మనీ ఉండి మేము కొనుక్కుంటాము అనే వాళ్ళకి కాదండి, మనీని పోగు చేసుకుని ఏదైనా ఒక వస్తువు తీసుకోవాలి అనుకున్న వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మనీని పోగు చేద్దాము అని చెప్పి చూసే ఆడవాళ్ళకి హస్బెండ్స్ మనీ ఇవ్వక చాలామంది బాధపడుతున్నారు. ఇచ్చేవాళ్ళు ఈ విధంగా మిగిలిన వాటికి తగలేయకుండా ఇంట్లో హ్యాపీగా ఇంట్లో ఉన్న వరకు మంచిగా ఖర్చు పెట్టుకుని మంచిగా దాచుకుని ఏ గోల్డో లేక ఇంకా ఎందులోనైనా ఇన్వెస్ట్మెంట్ చేద్దామనో ఉండాలి తప్ప అక్కర్లేని వాటికి తగలెట్టకూడదు డబ్బుల్ని అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మనం తగలేసేసామనుకోండి, లేనప్పుడు 100 రూపాయలు అడుగుదామన్నా సరే మనం చాలా ఇబ్బంది పడుతూ అడగాలి. మనం సంపాదించిన దానికన్నా కూడా తక్కువ మనీని ఖర్చు చేసామనుకోండి, మనల్ని మించినటువంటి ఆర్థిక నిపుణులు ఎవరుంటారండి? ఇంకా డబ్బులు ఉన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ని మన ఉపాధి కింద మలుచుకున్నాం అనుకోండి, అదే ఒక అలవాటు అయిపోతుందన్నమాట. అంతేగాని ఉన్నప్పుడు లేనిపోయినట్లకి తగలెట్టేసి లేనప్పుడు అందరి ముందు చేచాచటం అస్సలు మంచి పద్ధతి కాదనేది నా అభిప్రాయం అండి. మన ఆర్థిక విజయానికి క్రమశిక్షణ చాలా అవసరమండి. ఇక నా విషయానికి వచ్చేస్తే నేను కూడా మనీని ఈ విధంగానే జాకెట్లకి తగలెట్టాను అని చెప్పేసి అన్నాను కదా, అదొకసారి మీ అందరితో షేర్ చేస్తాను, ఒకసారి చూడండి. మా పెళ్లి చీర అప్పట్లో 10,000 పెట్టి తీసుకున్నానండి చీర. అప్పుడు మా హస్బెండ్ వాళ్ళు తీసిచ్చారు పెళ్ళికి చీర. అది ఇప్పుడు బ్లౌజ్ అయితే సరిగ్గా సరిపోవట్లేదండి. మొన్న మా మావయ్య వాళ్ళ అమ్మాయిది పెళ్ళి అయితే అందరూ కూడా వారి వారి పెళ్లి చీరలు కట్టుకుని రావాలి అని చెప్పేసి అనుకున్నాము. అప్పుడు బ్లౌజు సరిపోక దాని మీదకి సరిపడ బ్లౌజు తీసుకున్నానండి. బ్లౌజ్ పీస్ తీసుకుని ఈ విధంగా వర్క్ అయితే చేయించాను. ఈ వర్క్కి నా దగ్గర 3,500 ఛార్జ్ చేశారండి. చీర రేట్ వచ్చి 10,000నండి. కానీ ఒక్క జాకెట్కి వచ్చి 3,500 తీసుకున్నారు వర్క్ చేసినందుకండి. ఇంకా కుట్టుగూలి, జాకెట్ పీసు, అలానే లోపల లైనింగు అన్నీ కలిపి 4,000 దాకా అయ్యింది దీనికి. నేను 3 చీరలకైతే ఇలాంటి వర్క్ బ్లౌజులు అయితే చేయించానండి. అంటే స్టార్టింగ్ నాకు రేటు తెలియలేదు. మా వాళ్ళు ఏమన్నారంటే 1500 2000 కాడి నుంచి మొదలవుతుంది అని చెప్పేసి అన్నారు. సరే కదా అని చెప్పేసి అనుకున్నానండి. తీరా అంటే చీర మీద ఏదైతే డిజైన్ ఉందో అదే డిజైన్ వేసినందుకు ఇంత డబ్బులు అయితే తీసుకున్నారంట. ఇంకా 2 జాకెట్లు ఉన్నాయండి, కాకపోతే ఊళ్ళో ఉన్నాయి. ఈసారి ఎప్పుడైనా తెచ్చినప్పుడు చూపిస్తాను. ప్రస్తుతానికి ఈ ఒక్క జాకెటే ఉంది నా దగ్గర, అందుకే ఇదే చూపిస్తున్నాను. 3 జాకెట్లకు ప్రత్యేకించి 12,000 దాకా అయ్యిందండి. అప్పుడు ఆతృత అండి, అందరూ కుట్టించుకుంటున్నారు కదా నేను కుట్టించుకుంటే ఏముంది అని చెప్పి ఆతృత. తర్వాత అర్థమైందండి నాకు, ఎందుకెంత తగలెట్టానా అని. అదే ఆ 12,000 ఉండుంటే కనీసం ఒక 3 గ్రాములు గోల్డ్ అయినా వచ్చినండి అప్పుడు. ఇది జరిగి 2019లో అయిందండి పెళ్ళి ఆ అమ్మాయిది వచ్చేసి. అప్పుడు మేము కుట్టించుకున్నామండి జాకెట్లు అవిని. అప్పుడు గోల్డ్ రేటు ఇలా 7,200 కట్ట లేదండి. నాకు తెలిసే అప్పుడు మహా అయితే ఒక 4,500 4,600 ఉందండి గ్రామ్ వచ్చి, అంత గుర్తులేదు. ఇదిగోండి ఈ విధంగా జాకెట్కి వేసినందుకు 4,000 అయిందండి ఈ జాకెట్కి. పెళ్లి కూతురు జాకెట్లు అలాంటివి వేసుకున్నా పర్వాలేదు, కానీ దీన్ని మళ్ళీ మళ్ళీ కట్టుకోలేదండి. అప్పుడు ఒక్కసారి ఆ అమ్మాయి పెళ్ళికి కట్టుకున్నానంతే, మళ్ళీ అసలు దీన్ని వేసుకోలేదు. కాబట్టి మనం పొదుపు చేస్తున్నాము అనుకుంటూనే ఇలాంటి పొరపాట్లు ఎక్కువగా చేస్తూ ఉంటామండి. చూసుకుని ఖర్చు పెట్టుకోవాలండి ఏదైనా సరే. ఏదైనా అనుభవం వస్తేనే తెలుస్తుంది అన్నట్లు నాకు ఇది జరిగింది కాబట్టి మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇలాంటి వాటి మీద కాకుండా కొంచెం మంచి వాటి మీద ఖర్చు పెడితే మనం చేసిన పొదుపుకి ఒక విలువ ఉంటుంది అనేది నా నమ్మకం అండి. మరైతే ఇదేంటి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటాను. Thank you for watching. Bye.